హలో అండి. నమస్తే. Welcome to jyothisworld. ఈరోజైతే ఒక మంచి మెడిసినల్ వాల్యూ ఉన్న ప్లాంట్ గురించి అయితే తెలుసుకుందామండి. చిన్న వీడియో స్కిప్ చేయకుండా చూడండి, యూజ్ అవుతుంది. చూడండి, ఇదైతే మంచి చెన్నంగాకు ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. ఇది మనం ఊరెళ్ళినప్పుడు కొన్ని సీడ్స్ అయితే కలెక్ట్ చేసుకున్నాము. దాన్ని ఈ విధంగా 2-3 ప్లేస్లో అయితే వేసుకున్నాము. చాలా బాగా పెరుగుతుంది. లో మెయింటెనెన్స్ ప్లాంట్ అనమాట. దగ్గర నుంచి చూడండి ఒకసారి, ఆకు ఈ విధంగా కాడ మొత్తం రెడ్గా ఉంటుంది. ఇదేంటంటే ఎక్కువగా మనకి జ్వరం వచ్చినప్పుడు, నోటిపూత అలాంటివి ఉన్నప్పుడు ఇది పొడిగా కానీ పచ్చడి కానీ చేసుకొని తింటే తొందరగా రిలీఫ్ ఉంటుంది. నోటికి కూడా ఎంతో రుచిగా ఉంటుంది. పచ్చడి కూడా చాలా బాగుంటుంది. మనం ఇదివరకు మునగాకు పొడి వేసుకున్నట్టే దీన్ని కూడా సేమ్ అదే ప్రాసెస్లో పొడిగా చేసుకోవచ్చు. లేదంటే కరివేపాకు కొత్తిమీర పచ్చడి ఏ విధంగా చేసుకుంటామో అట్లా చేసుకొని తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, ఇంకా మనకి మంచి హెల్త్ మన సొంతం అవుతుందన్నమాట. చూడండి, ఇది ఎంతో లో మెయింటెనెన్స్ తోటి మనం ఎప్పుడు కావలిస్తే అప్పుడు ఇట్లా వారానికి ఒకసారి పొడి చేసుకొని పెట్టుకున్నా చాలా బాగుంటుంది. ఇంకా దీనికి మీరు చూసినట్టయితే నేను సపరేట్ కంటైనర్ ఇట్లా మనం విత్తనాలు పడైతే ఇది వచ్చింది. నేను ఆల్రెడీ చిన్న చిన్న కంటైనర్స్లో వేసిన, కానీ ఇది ఏ విధంగా వచ్చిందో తెలియదు. ఇక వచ్చింది కదా అని ఇది ఉంచేసిన. దీనికి మా సాయిల్ మిక్స్ కూడా చూస్తే నేను అన్ని కిచెన్ వేస్ట్ తోటి వేసుకున్న మట్టిలోనే ఈ ఒక్క విత్తనం పడైతే ఈ మొక్క పెరిగింది. అంటే ఎక్కువ కేరింగ్ లేకపోయినా ఎంతో ఈజీగా పెరిగే మొక్క అనమాట. కానీ మీరు మాత్రం ఈ విధంగా అన్ని మొక్కలతో కలిపి కాకుండా సపరేట్గా పెట్టండి. ఎందుకంటే ఒక చిన్న ఇప్పుడు దానికి వచ్చే పెస్ట్ గురించి అయితే చెప్తాను. ఈ మొక్క మనకు ఆరోగ్యపరంగా మేలు చేస్తుంది. కాకపోతే దీనికి కొన్ని రకాల పురుగులు అయితే వస్తాయండి. అవేంటంటే వీటి నుంచే ఇంకో కొన్ని వేరే మొక్కలకు కూడా స్ప్రెడ్ అయినాయి అనుకోండి, మనకి ఇట్లా దగ్గరలో ఉన్న బీన్స్ కానీ ఇట్లా అన్ని రకాల కూరగాయల మొక్కలు తీగ జాతి ఉంటాయి కదా, వాటిపైకి వెళ్ళి ఆకుల పైన మనం పొద్దున్న లేచేసరికి అవన్నీ కూడా హోల్స్ పడిపోతూ ఉంటాయి. మనం చూస్తే అవి కనిపించవు. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్గా చూపిద్దామని ఈ చిన్న వీడియో. చూడండి, ఇవి నేను వేసిన విత్తనాలు. అది మనకి మట్టిలో కలిసి వచ్చిందనమాట పెద్ద మొక్క. చూడండి, మొక్కలైతే చాలా ఎంత చిన్న కంటైనర్ మీరు చూస్తే ఇందులో మట్టి కూడా చూడండి, ఒక 2 దోశలంత ఉంటుండొచ్చు అంతే. ఎంత బాగా పెరుగుతుంది. దీనికి మనం మొక్క పెరుగుతున్నప్పుడల్లా ఇంకా ఇట్లా టిప్స్ పైన తీసేస్తూ వాటర్ ఇచ్చేసి ఇంకా రెగ్యులర్గా మనం ఇచ్చే వాటర్ ఇస్తే సరిపోతుంది. ఎంత ఈజీగా ఇట్లయితే పెరుగుతూ ఉంటుంది. కానీ వీటికి ఇంకా చూడండి ఈ పురుగులు ఉన్నాయే, ఇవి మనం పొద్దున్న లేచేసరికి ఆకుల పైన వచ్చి మొత్తము ఇంకా మనకి చెట్టునంతా పాడు చేస్తూ ఉంటాయి. ఇంకా అన్ని మొక్కలకి ఇది సహజమే కాబట్టి ఇది మనం పెద్ద పట్టించుకోకుండా ఈ మొక్కని మనం కొంచెం సపరేట్గా పెట్టుకుంటే మనకేందంటే ఇది వేరే మొక్కలకి స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. చూడండి, ఇవి మనము పొద్దున్న లేచేసరికి ఆకులన్నీ హోల్స్ పడిపోయి ఉంటాయి అన్నమాట. చూడండి, ఆకు కూడా డిఫరెంట్గా అవుతుంది, కనిపిస్తుందా మీకు? ఇదండి చిన్న విషయం చెప్పడానికి ఇది చేసిన. ఈ మొక్కను మనం పెంచుతూ ఉంటాము, ఇంకా ఈ ఒక్క మొక్క గురించి అన్ని మొక్కల్ని కూడా మనం పాడు చేసుకోలేం కదా. కానీ ఈ మొక్కను మీరు పెంచినప్పుడు సపరేట్గా కొద్దిగా జాగ్రత్తగా పెంచుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇది చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికైతే ఈ వీడియో చేసిన. నేను ఇంకా దీనికి ఇలా వచ్చినప్పుడల్లా ఏం చేస్తానంటే, మనం పుల్లటి మజ్జిగతో పాటు పసుపు వాటర్ అన్ని రకాల పేస్ట్కి మనం వేస్తూ ఉంటాం కదా, పసుపు పుల్లటి మజ్జిగలో వేసేసి కానీ దాల్చిన చెక్క పొడి కానీ ఇలాంటివన్నీ కూడా ఆకుల పైనుంచి మొత్తం స్ప్రెడ్ చేసినాం అనుకో, ఇవన్నీ కూడా పోతాయి. వీటిని మనం ఎప్పటికప్పుడు చూసుకుంటూ తీసి దూరంగా పడేస్తే ఇంకా మంచిదన్నమాట. మనం చూసుకోకపోయినాం అనుకోండి, ఇట్లా ఆకుల పైన అన్నీ ఇంకా ఇట్లా హోల్స్ వచ్చేస్తుంటాయి. ఈ తోటకూర అయినప్పుడు మనం వాడలేకుండా ఉంటాం కదా, అందుకని చూసుకుంటూ ఉండాలి. ఇది ఆ మొక్కకనే కాదు, అన్ని రకాల మొక్కలకి ఒక్కొక్క పెస్ట్ అనేది వస్తుంటుంది. మనం ఏంటంటే ఈ వర్షాకాలానికి ఎక్కువగా పెస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అన్నీ గమనించుకుంటూ ఎప్పుడు వారానికి ఒక్కసారి నీమ్ ఆయిల్ కానీ ఇట్లా ఏదో ఒకటి అయితే తీసి ఉండాలి. ఇప్పుడైతే ఇట్లా ఈ ఆకులను ఇంకా వాడాలనిపించదు కదా, ఇవైతే తీసేస్తున్నాను నేను. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఎవరికైనా ఫస్ట్ టైం గార్డెనింగ్ చేసే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది కదా. Happy gardening.